ఇక హౌస్లో ఎదురు చూస్తున్న ఐదుగురు ఇంటి సభ్యుల్ని పరిచయం చేశారు. పుష్ప సాంగ్తో గౌతమ్, ఇస్మార్ట్ శంకర్ సాంగ్తో నబీల్ అదరగొట్టారు. తర్వాత నిఖిల్, ప్రేరణ, అవినాష్ కూడా తమ డాన్స్తో అదరగొట్టారు. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పరిచయం చేశారు నాగార్జున. ఇక నబీల్ కుటుంబం నుంచి తల్లి అలాగే బ్రదర్ ఇద్దరు వచ్చారు. వరంగల్లో వీడియో చేసుకుంటే ఇక్కడి వరకు వచ్చావు, నువ్వు ఖచ్చితంగా గెలుస్తావంటూ తన బ్రదర్ సపోర్ట్ చేశారు. వరంగల్లో అందరూ వచ్చి తనతో ఫోటోలు దిగుతున్నారని ఎంతో సంతోషాన్ని పంచుకున్నారు నబీల్ తల్లి. ఇక అశ్వత్థామ 3.0 is back అంటూ గౌతమ్ తండ్రి మనోజ్ తెలియజేశారు. ఇక నా కొడుక్కి అంతా సక్సెస్ అనే విషయాన్ని తెలియజేశారు. ఇక మీకు కోపం కదా ఇక్కడికి రావడం అనే విషయాన్ని నాగార్జున అంటే ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉందని, చాలా మంచి పని గౌతమ్ చేశారంటూ చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. 8వ వారం నుంచి ఆట మార్చుకుని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాడనే విషయాన్ని కూడా చెప్పారు తన కుమారుడి సక్సెస్ గురించి. మా అబ్బాయి పర్సనాలిటీ చాలా డెవలప్ అయిందని, ఇక్కడికి రావడం, చెప్పే విషయాలు, మాట్లాడడం ఇవన్నీ కూడా చాలా బాగున్నాయంటూ తల్లి కూడా ఈ విషయాన్ని తెలియజేశారు. నిఖిల్ కూడా రియల్లీ మాకు చాలా హ్యాపీగా ఉందనే విషయాన్ని నిఖిల్ తల్లి తెలియజేశారు. మీ అమ్మగా ఈ విషయం చెప్పడానికి నాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉందనే విషయాన్ని చెప్పింది. రియల్లీ నువ్వు జమ్మని, రియల్ క్యారెక్టర్ ఏంటో ఇక్కడ నువ్వు చూపించావని, రియల్లీ నువ్వు ఎలా ఉంటావో బయట ఇక్కడ కూడా అలాగే ఉన్నావంటూ నాకు చాలా సంతోషంగా ఉందనే విషయాన్ని కూడా నిఖిల్ తల్లి తెలియజేశారు. ఇక తమ్ముడు కూడా ఏడవద్దు అనే విషయాన్ని కూడా చెప్పారు నిఖిల్కి. ఇక తర్వాత అవినాష్ కుటుంబం నుంచి తండ్రి అన్నయ్య వచ్చారు. ఇక నీ ఆట చూసి అందరూ సంతోషంగా ఉన్నారనే విషయాన్ని కూడా అవినాష్ అన్నయ్య చెప్పాడు. కప్తో రావాలి, మనం అందరం పార్టీ చేసుకుందామనే విషయాన్ని కూడా అవినాష్తో సరదాగా మాట్లాడాడు సోదరుడు. ఇక చివరిగా ప్రేరణ తన కుటుంబ సభ్యులు తండ్రి అలాగే భర్త వచ్చారు. శ్రీపాదును పలకరించారు. ఆమె ఫినాలేకి వచ్చేసావు, కప్ కూడా కొట్టే అంటూ శ్రీపాదు కూడా ఆమెకు తెలియజేశారు. మొత్తానికి మా ఇంటికి ఈ అమ్మాయే బిగ్ బాస్ అనే విషయాన్ని కూడా తండ్రి సరదాగా తెలియజేశారు. ఇక టాప్ 5తో ప్రైజ్ మనీ రివీల్ చేశారు. మొత్తానికి 55 లక్షల రూపాయల ప్రైజ్ మనీ అనేది ఈసారి సీజన్ విజేతకి ఇవ్వబోతున్నట్టు స్పష్టంగా తెలియజేశారు. తొలిసారి అంటే 50 లక్షల రూపాయలు గతంలో వచ్చేది, కానీ ఇప్పుడు 55 లక్షల రూపాయల వరకు దీన్ని పెంచడం జరిగింది. మొత్తానికి రౌండ్ ఫిగర్ అంటే కేవలం ఒక్క రూపాయి తక్కువ, 54,99,999 రూపాయలకి ఒక్క రూపాయి తగ్గింది. సో దీనికోసం టాప్ 5లో ఉన్న ఐదుగురితో గేమ్ ఆడించారు నాగార్జున. సో ఈ గేమ్లో గౌతమ్ విన్నర్ అయ్యారు. So Bigg Boss Telugu season 8 grand finale ఇలా ముందుకు సాగుతోంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.